అందరికీ నమస్కారం. ఈరోజు మనం మన భారతీయ జానపద కథల్లోంచి ఒక అద్భుతమైన, ఎంతో లోతైన అర్థమున్న కథ గురించి మాట్లాడుకోబోతున్నాం. సరే, మరి కథలోకి వెళ్ళిపోదామా? అసలు సంపద అంటే ఏంటి? మనం చూసే డబ్బు, బంగారం, ఆస్తులా, లేక కంటికి కనిపించని ఇంకేమైనా ఉందా? ఈ ప్రశ్న చుట్టూనే ఈ కథ తిరుగుతుంది. మన కథ దేవపూరనే ఒక చిన్న పల్లెటూరిలో మొదలవుతుందన్నమాట. గుళ్ళు గోపురాలతో నిండిన ఊరు. అక్కడే మన కథానాయిక రుక్మిణి, ఒక 45 ఏళ్ల వితంతు, తన 10 ఏళ్ల కూతురు లక్ష్మితో కలిసి ఉంటోంది. ఆమె జీవితంలో కష్టాలకేమీ కొదువలేదు. పేదరికం ఆమెను చుట్టుముట్టింది. అయినా సరే రుక్మిణికున్న ఒకే ఒక్క ఆస్తి, ఒకే ఒక్క బలం తన భక్తి. ఆ నమ్మకమే ఆమెను ప్రతిరోజూ నడిపించింది. ఇప్పుడు చూడండి, ఈ కథలో ఎంత అద్భుతమైన కాంట్రాస్ట్ ఉందో. ఒకవైపు ఏమీ లేకపోయినా భక్తి అనే సంపదతో బ్రతికే రుక్మిణి, మరోవైపు అన్నీ ఉన్నా అహంకారంతో క్రూరత్వంతో ఉండే ఆమె యజమానురాలు కమలాదేవి. ఒకరిది ఆధ్యాత్మిక సంపద, మరొకరిది భౌతిక సంపద. ఎంత తేడా కదా! సరే, ఇక కథ ఒక కీలకమైన మలుపు తీసుకుంటుంది. అది దీపావళి పండుగ సమయం. ఆ దీపాల పండుగే వారి జీవితాల్లో ఒక పెద్ద మార్పుకు కారణమైంది. పండుగ కోసం రుక్మిణి రోజంతా ఒళ్ళు వంచి పనిచేసింది. కాని చివరకు కమలాదేవి ఏం చేసిందో తెలుసా? మామూలుగా ఇచ్చే 4 రూపాయలకు బదులుగా కేవలం 2 రూపాయలు ఆమె ముఖాన విసిరికొట్టింది. ఇది డబ్బు తక్కువ ఇవ్వడం మాత్రమే కాదు, ఇది ఒక రకమైన అవమానం, ఒక క్రూరమైన చర్య. ఆ 2 రూపాయలు చూశాక రుక్మిణి గుండె పగిలిపోయింది. ఎందుకంటే తన కూతురు లక్ష్మికి ఒకే ఒక చిన్న కోరిక ఉంది. పండుగ రోజు మిగతా పిల్లల్లాగే తను కూడా సంతోషంగా ఉండాలి అని. కాని ఆ చిన్న ఆశను కూడా తీర్చలేనని ఆమెకు అర్థమైంది. అంతే, ఇక ఏ దారి కనిపించలేదు రుక్మిణికి. దీపావళి రాత్రి ఆ తల్లి తన పూజామందిరంలో ఉన్న చిన్న లక్ష్మీదేవి విగ్రహం ముందు కూర్చుంది. అమ్మా, నాకోసం నేనేమీ అడగట్లేదు. నా కూతురి మొహంలో ఆనందం చూస్తే చాలు, ఈ భారమిక నీదే తల్లి అంటూ తన ఆవేదననంతా కన్నీళ్లు రూపంలో ఆ దేవత పాదాల ముందు ఉంచింది. ఆ తల్లి నిస్వార్థమైన ప్రార్థన ఫలించింది. అక్కడే కథ ఒక అద్భుతమైన మలుపు తీసుకుంది. మొత్తం మారిపోయింది. ఆ రాత్రి నిశ్శబ్దంలో ఆ చిన్న గుడిసెంతా ఒక దైవికమైన వెలుగుతో నిండిపోయింది. ఆ చిన్న విగ్రహం నుంచి సాక్షాత్తు లక్ష్మీదేవి ప్రత్యక్షమైంది. ఆమెను కదిలించింది రుక్మిణి పెట్టిన నైవేద్యాలు కాదు, ఆమె అర్పించిన కానుకలు కాదు, కేవలం ఆమె స్వచ్ఛమైన భక్తి, తన కూతురు కోసం ఆమె పడిన ఆవేదన. ఇక్కడొక ముఖ్యమైన విషయం గమనించాలి.
అసలైన భక్తి అంటే ఏంటి అని సాక్షాత్తు దేవతే వివరిస్తుంది. భక్తి అంటే నువ్వు నాకు ఇదిస్తే నేను నీకు అదిస్తాను అనే లావాదేవీ కాదు. అది కేవలం నిస్వార్థమైన ప్రేమ. ఇతరుల బాగు కోరుకోవడమే నిజమైన భక్తి అని ఆ దేవత చెప్పింది. రుక్మిణీ భక్తి అచ్చంగా అలాంటిదే.
దేవత ఆమెకు రెండు వరాలు ప్రసాదించింది. మొదటి వరం, ఆమె కష్టాలను, పేదరికాన్ని తక్షణమే దూరం చేయడానికి ఒక బంగారు నాణేల కలశం.
ఇక రెండో వరం, అది తన కోసం కాదు, ఇతరుల కోసం. ఎప్పటికీ తరగని ధాన్యమున్న ఒక చిన్న పాత్ర. అయితే ఒక షరతు. దానినుంచి ధాన్యం తీయచ్చు, కాని కేవలం మంచి పనులకు, ఇతరుల ఆకలి తీర్చడానికి మాత్రమే.
చూశారా, ఇక్కడే కథలోని అసలైన సందేశం దాగి ఉంది. నిజమైన అద్భుతం సంపదను పొందడం కాదు, దాన్ని ఎలా ఉపయోగిస్తున్నామనే దానిలో ఉంది. సంపదనేది సేవ చేయడానికే అని ఈ కథ మనకు గుర్తుచేస్తుంది. ఆ బంగారం తీసుకుని రుక్మిణి తనకోసం ఇల్లు కట్టుకోలేదు, నగలు చేయించుకోలేదు. ఆమె ఏం చేసిందంటే, మొదటగా ఆకలితో ఉన్నవాళ్ల కోసం రోజూ అన్నదానం మొదలుపెట్టింది. ఆ తర్వాత ఆ బంగారంతో నిరాశ్రయుల కోసం ఒక ధర్మశాల కట్టించింది. అక్కడితో ఆగకుండా పేదలకు ఉచితంగా వైద్యం అందించడానికి ఒక పెద్ద ఆసుపత్రి కూడా నిర్మించింది.
రుక్మిణి మంచితనమెంత గొప్పదంటే, ఒకప్పుడు ఆమెను అవమానించిన కమలాదేవి కూడా మారిపోయింది. అనారోగ్యంతో ఉన్నప్పుడు రుక్మిణి దయతో ఇచ్చిన ఆహారం తిని ఆమె సేవను కళ్లారా చూసి కమలాదేవిలో మార్పు వచ్చింది. ఆమె కూడా రుక్మిణితో కలిసి అన్నదానంలో సహాయం చేయడం మొదలుపెట్టింది.
కాని రుక్మిణి ఇచ్చిన అసలైన ఆస్తి, ఆమె వదిలి వెళ్ళిన నిజమైన వారసత్వం ఈ ధర్మశాలలు, ఆస్పత్రులు కాదు. అంతకంటే ముఖ్యమైనది ఆమె కూతురికి అందించిన విలువలు. దానికి నిలువెత్తు నిదర్శనం ఆమె కూతురు లక్ష్మి. పెద్దయ్యాక డాక్టరయ్యింది. నగరంలో పెద్ద పెద్ద ఉద్యోగాలు వచ్చినా వద్దనుకుని తన తల్లి కట్టించిన ఆస్పత్రిలోనే పేదలకు సేవ చేస్తూ ఉండిపోయింది. తల్లి వారసత్వాన్ని అలా కొనసాగించింది.
సో ఈ అద్భుతమైన కథ ద్వారా మనం ఏం నేర్చుకోవచ్చు? కొన్ని ముఖ్యమైన పాఠాలున్నాయి. నిజమైన సంపద డబ్బుగాదు, దయ, సేవ అని తెలుస్తుంది. నిస్వార్థమైన భక్తికి ఎప్పుడూ గుర్తింపు ఉంటుందని అర్థమవుతుంది. మనకు లభించిన ఏ అదృష్టమైనా అది ఇతరులకు సాయం చెయ్యడానికేనని ఈ కథ చెబుతోంది. మనం మన పిల్లలకు ఇచ్చే అసలైన ఆస్తి డబ్బు కాదు, విలువలు. అన్నిటికన్నా ముఖ్యంగా మంచితనం ఎంతటి కఠిన హృదయాన్నైనా మార్చగలదని ఈ కథ నిరూపిస్తుంది.
చివరగా ఈ కథ మన ముందు ఒక ప్రశ్నను ఉంచుతుంది. మన దగ్గర ఉన్నవి, అవి చిన్నవైనా పెద్దవైనా సరే, వాటిని మనం ఇతరుల సేవ కోసం ఒక సాధనంగా ఎలా వాడుకోవచ్చు? ఒక్కసారి ఆలోచించండి.